హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Rupatho Muchatlu channel. So మేమైతే వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. సో నేను అందరినీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. తిను మా రూపా సిస్టర్, క్యూటెస్ట్ సిస్టర్, మా వరామ అమ్మ, the most beautiful heroine. తినేమో మా పెద్దమ్మ, ఆ, సాయి మధురి సారీ మందిర్ ఆ, పెద్దమ్మ. తింది మంచి యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో మీరు బోల్డ్ సారీస్ తీసుకోవచ్చు. All A to Z saris అయితే ఉంటాయి. Also co-ord sets, kurti sets, short kurtis, cotton saris అన్నీ ఉంటాయి అన్నమాట. సో అదనమాట. నెక్స్ట్ ఈవిడేమో మా అరుణ మామ, the most style maintain చేసే అమ్మమ్మ అన్నమాట. చాలా ఫేమస్. సేవలు చేయడం మాత్రం చాలా వెళ్తుంది. అప్పుడు ఎక్కడ లేని అన్లిమిటెడ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది ఈవిడకి అన్నమాట. సో ఈవిడ అంతే. ఓకే, సేవలు చేయడం చాలా బాగా పనిచేస్తుంది. ఈడేమో రేవన్ అనమాట. ఈడికి ఈడెక్కువ రోస్ట్ చేసేవాడు అనమాట. వీడు మా మామయ్య వాళ్ళ కొడుకు అనమాట. వీడిది మొన్నే గృహప్రవేశం అయ్యింది. అన్- అంతే. వీడేమో ఫిఫ్త్ క్లాస్. తినేమో మా నానమ్మ, the oldest of all my తాతయ్యాస్. She the leader of my తాతయ్యాస్. మా నానమ్మ, మా డాడీ వాళ్ళ మమ్మీ అన్నమాట. తిని ఫేస్ భలే ఉంటుంది కలగా. తినేమో మా అక్క, దయ్యం అన్నమాట. పనులు చేయడానికి అస్సలు ముందుకు రాదు. అలా ఎప్పుడు కూర్చుందామా, ఎప్పుడు పనులు ఎగ్గొడదామా అని చూస్తుంది. మా అక్కేమో టెన్త్ క్లాస్ అన్నమాట. నేమో చందమాము, రూప అక్క వాళ్ళ హస్బెండ్ అన్నమాట. దీనికేమో తల పెడుతుందంట, కానీ పాపం అయినా డ్రైవ్ చేస్తున్నారు. సో తినేనమాట మమ్మల్ని ఆ ట్రిప్కి తీసుకెళ్ళేది. సో డ్రైవింగ్లో ఉన్నారు కాబట్టి డిస్టర్బ్ చేయొద్దు. బాయ్.
ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా ఈ టెంపుల్ని చూడకుండా అనిపించింది అనమాట. అంత బాగుంది, అసలు అక్కడే ఉండిపోవాలి అనిపించింది. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. దూరం నుంచి చూస్తున్నప్పుడు ఎంత బాగుందో, దగ్గరికి వెళ్తే ఇంకా బాగుందన్నమాట.
అసలు నిజంగా దేవుడు ప్రాప్తి అనేది ఉండాలి ఇలాంటి ప్లేసులకి వెళ్ళాలంటే, అది కూడా ఫ్యామిలీ అంతా కలిసి. చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతి హాఫ్ అన్ అవర్కి మనకి ఇక్కడ బస్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్ వెహికల్తో వచ్చిన వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఆటోలు అట్లా వచ్చిన వాళ్ళకి లోపలికి అలౌ చేయరనమాట. కొంచెం దూరం నడిచి రావాలి. పార్కింగ్ కూడా చాలా పెద్ద ప్లేస్ అనమాట. మనకి టూ వీలర్స్కి అయితే ట్వంటీ రూపీస్, త్రీ వీలర్స్కి ఫిఫ్టీ, ఫోర్ వీలర్స్కి ఫిఫ్టీ అట్లా ఉన్నాయన్నమాట. సో ఇట్లా చూసారు కదా బస్సులు ఇవన్నీ కూడా ఇక్కడ పార్కింగ్ అయితే చేసేస్తున్నారు. సో ఫైనల్లీ టెంపుల్కి అయితే వన్ అవర్ జర్నీ చేసి రీచ్ అయిపోయాము. ఎంత బాగున్నారో అసలు చూడండి, శ్రీ రామానుజాచార్య భలే ముచ్చటగా అనిపిస్తున్నారు. ఇక్కడ మేమందరం ఒకటే కారులో భలే సరదాగా వచ్చేసాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వెళ్ళడం, త్రీ ఫోర్ మెంబర్స్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఒకటే అలా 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 అయితే నైన్ మెంబర్స్ ఈ కార్లో ఎక్కేసామన్నమాట. చాలా క్యూట్గా అనిపించింది. అసలు వన్ అవర్ జర్నీ చేసినట్టే లేదనమాట. ఫుల్ కామెడీ చేసుకున్నాం. రేవన్ ఇంకా అక్కు చాలా కామెడీ చేశారనమాట. ఇంకా మంచిగా ఫన్ చేసుకున్నాం.
మేం చేసిన
మిస్టేక్ మీరు అసలు చేయొద్దు. మేమేమేంటంటే దిగిన వెంటనే ఇంకా వెళ్ళిపోయాము. యాక్చువల్గా దిగిన వెంటనే ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లైటింగ్ కూడా చాలా క్యూట్గా అనిపించింది. మాకు లోపల మొబైల్స్ కూడా అలౌ చేయరని తెలీదు. చాలా వీడియోస్లో చూసాము, అందరు కూడా అలౌ చేస్తారని చెప్పారు. కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వీటి వలన వీడియోలు అందరూ పోస్ట్ చేయటం వల్ల ఎవ్వరు లోపలికి రావట్లేదు, లైక్ విజిట్ చేయడానికి రావట్లేదని ఆపేశారంట. మాకు ఆ విషయం అయితే అసలు తెలీదు. తెలుసుంటే మేము బయటే మంచిగా ఫొటోస్ తీసుకునే వాళ్ళం. రిటర్న్ వచ్చినప్పుడు తీసుకున్నాం, కానీ మొత్తం లైట్ అనేది లేదనమాట. సో మాకు అంత మంచిగా అనిపించలేదు. అండ్ బయట చూసారు కదా ఈ ఎంత క్యూట్గా కట్టారో టెంపుల్ అయితే. మనకి ఏంటంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. క్యాష్ ఇచ్చి మనం టికెట్ తీసుకోవచ్చు, లేదు అని అంటే PhonePe, Google Pay option, credit card, debit card అన్ని ఆప్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. క్యాష్ ఇచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా ఇక్కడ గేట్ నెంబర్ త్రీ అని ఉంది కదా, ఇక్కడ తీసేసుకోవచ్చు. లేని వాళ్ళు ఎదురుగా ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడైతే మనం టికెట్ తీసుకోవాలన్నమాట. అండ్ టెన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి హాఫ్ టికెట్, లైక్ ఒక టికెట్ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. అదే టెన్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి and sixty ten to sixty ఉన్న వాళ్ళకి మనకి ఫుల్ టికెట్ అనమాట. అండ్ ఇదే అనమాట టికెట్ తీసుకునే ప్లేస్. ఇంకా మేమందరం వెళ్ళి టికెట్స్ అయితే తీసుకుని వచ్చేసాము.
గైస్, మనకి ఇప్పుడు బ్యాడ్ లక్ అనమాట. కెమెరా, బ్యాగ్స్ అండ్ మొబైల్స్ కూడా ఎలో లేవు. సో మేము చాలా మనస్తాపానికి గురయ్యాము.
మరి ఎక్కడి వరకు ఆలోచిస్తాం?
మనకి చెకింగ్ కూడా చాలా గట్టిగా చేస్తున్నారు. మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కానీ ఏమీ అలో లేవన్నమాట. మొత్తం బయట వదిలేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన హ్యాండ్ పై స్టాంప్ కూడా చేస్తున్నారనమాట, లైక్ చెకింగ్ కంప్లీట్ అయ్యింది అని చెప్పేసి. లోపలైతే వన్ not eight temples ఉన్నాయి. మనకి రామానుజ స్వామి వారు ఒక లోటస్ పైన ఉన్నారనమాట. ఆ కిందన మళ్ళీ గోల్డ్తో చేసిన విగ్రహం అయితే ఉంది. అది దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక సిల్వర్ కలర్ స్టిక్తో మనకి భుజం పైన అయితే కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారో తెలీదు. సో ఇదంతా ఏంటంటే ఎంట్రన్స్ అనమాట. మొత్తం కూడా జనాలైతే నిన్న సండే కదా చాలామంది ఉంటారు అనుకున్నాం. మేము వెళ్ళింది లైక్ సిక్స్ థర్టీ అయిపోయింది. చాలామంది మార్నింగ్ వెళ్తారంట, కానీ ఈ టెంపుల్కి మార్నింగ్ కన్నా ఇట్లా ఆఫ్టర్నూన్ వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇట్లా నామాలు కూడా అక్కడ పెట్టారు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బయటకు వచ్చామన్నమాట. సో దర్శనం అంతా అయ్యింది. లేజర్ షో అయితే అద్భుతం అంటే అద్భుతం, నిజంగా నారాయణుడు కనిపించేసినట్టే ఉంది.
హలో గాయ్స్, మేము అసలు యాక్చువల్లీ ఫోన్ తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ మాకు ఎలా చేయలేదన్నమాట. సో మేము వచ్చేసి ఇప్పుడే దర్శనం అయింది. లోపల లేజర్ షో వేశారు, చాలా చాలా బాగుంది. మీరు అసలు ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి ఈ షోని.
షో ఎక్స్పీరియన్స్
వన్ not
బయటికి వచ్చేసి
చేయాలి.
eight temples ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది.
మేము బయటికి అయితే నైన్ థర్టీకి అట్లా వచ్చామన్నమాట. ఇంకా వీడియో తీసుకుందామన్నా అంత లైట్ అయితే లేదు, కానీ మంచిగా ప్రశాంతంగా అనిపించింది. వెనకాల మనకి గోవిందనామాలు, రామానుస్వామి పాటలు ఇవన్నీ కూడా ప్లే చేస్తున్నారనమాట.
ఇప్పుడు చెప్పు. మాకు లోపలైతే బొట్లు పెట్టారనమాట. ఆడవాళ్ళకి ఇట్లా నిలువునామాలు పెట్టారు, మగవాళ్ళకి ఏమొచ్చి ఇట్లా పెట్టారు.
లోపల మనకి వచ్చినప్పుడు పులిహోర ప్రసాదాలు కూడా ఇచ్చారనమాట. అవి తినడానికి మనకి లోపల పెద్ద క్యాంటీన్ లానే ఉంది. చాలా బాగుందనమాట. లైక్ ఏంటంటే మొత్తం కూడా సింపుల్గా, నీట్గా, ప్రశాంతంగా ఉంది. ఒక లైబ్రరీలో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అలా ఉందన్నమాట. అసలు ఆ ఎల్లో కలర్ కనిపిస్తున్నారు కదా రామానుజాచార్య విగ్రహం, అదైతే అసలు చూసుకొని ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది.
తీసాను తీసాను
కానీ మాకు ఇంకా వెళ్ళడానికి వన్ అవర్ పడుతుంది కదా అని చెప్పి మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫోన్ కానీ కెమెరా కానీ అలౌ చేసి ఉంటే ఎంత బాగున్నో.
చెప్పాను కదా అత్తయ్య, నేను తేలేదు, ఆడు పంపించాడు.
మాకెప్పుడు ఇదే. మొన్న మేము స్వర్ణగిరి వెళ్ళాము, అక్కడ కెమెరా ఫోన్ అలౌ చేశారు, మేము తీసుకొని వెళ్ళలేదు.
ఈరోజు తెచ్చాము, ఆడు వెళ్ళండి వెళ్ళండి మేడం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి కెమెరా ఫోన్ తీసుకొని వచ్చాము, ఇక్కడ అలౌ చేయలేదు. ఇంక అంతే. ఇంకా మంచిగా కెమెరాతో తీసుకుందామన్న వీడియోస్ అయితే ఏం రాలేదన్నమాట. ఇలా జరిగింది మా ట్రిప్. అండ్ నెక్స్ట్ ఇంకా మా ఫ్యామిలీ ఎలా ఎంజాయ్ చేశారు, వాళ్ళ అనుభూతులు ఏంటి, మంచిగా ఫీల్ అయ్యారా లేదా, అవన్నీ కూడా నేను దీంట్లోనే అటాచ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఇంత బాగా జరిగిందనమాట మా ట్రిప్ అయితే.
హలో అందరికీ, మేము ఇప్పుడే రిటర్న్ అయిపోయామన్నమాట. టైం వచ్చేసి నైన్ అవుతుంది. మాకు వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వెళ్ళడానికి. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అడుగుదాము అసలు ఎట్లా ఎక్స్పీరియన్స్ చేశారు, వాళ్ళకి నచ్చిందా లేదా అనేది. సో ఫస్ట్ ఫస్ట్ పెద్దంతో స్టార్ట్ చేద్దాం. పెద్దమ్మ చెప్తుంది ఎట్లా ఎక్స్పీరియన్స్ చేసింది అనేది.
హాయ్. ఏం చెప్పాలబ్బా?
హలో, రామాంజనేయ షోకి వెళ్ళాము, చాలా బాగుంది. మా తమ్ముడు కొడుకు తమ్ముడు కోడలు తీసుకొని వెళ్ళారు, హ్యాపీ.
మళ్ళీ
చెప్పాలి కదా ముందే మరి.
మేము వచ్చిన టెంపుల్కి వన్ not eight Govinda స్వామిలు అందరూ కూడా నారాయణమూర్తులు ఉన్నారు. అందులో మన తిరుపతి ఏడుకొండల వారి దర్శనం కూడా ఉన్నది. ఆ, అన్ని దర్శనం చేసుకొని లేజర్ షో చూసాం, చాలా బాగుంది.
రంగనాథ స్వామిని
గోల్డెన్ రామానుజ స్వామి గారు కూడా ఉన్నారు. తర్వాత అంతా కూడా చాలా బాగుంది.
మళ్ళీ
అలాగే మా Rupatho Muchatlu
మాకు
అందరూ లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ the channel చేయండి.
అమ్మాయి నా
శ్రీమన్నారాయణ. నేను ఈ గుడికి రెండు సార్లు వచ్చాను. రెండు సార్లు కూడా సేవ సేవ కోసం వచ్చాను ఒకసారి. ఇప్పుడు మళ్ళీ మామూలు చూడడానికి వచ్చాను.
బాగుంది.
చాలా బాగుంది.
జై శ్రీమన్నారాయణ. శ్రీ రామానుజాచార్య పాదపద్మములకు నమస్కారం. ఎంతో భాగ్యం చేసుకుంటేనే కానీ ఈ రామానుజాచార్య వారి టెంపుల్కి రావడం జరగదు. ఎంత పుణ్యం చేసుకున్నామా అని అనిపిస్తుంది ఈ క్షణం అయితే. ఇక్కడ చూసిన నూట ఎనిమిది మందిరాలు వన్ అవర్లో చూడడం అంటే చాలా కష్టం. కానీ చిన్నజీయర్ స్వామి వారు దయ వల్ల స్వామివారిని ఒకేసారి నూట ఎనిమిది దివ్యధామాలను దర్శించుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు జీయర్ స్వామి వారి పాదపద్మములకు నా శిరసాభి వందనాలండి.
ఏంటో ఏదో ఉంది.
వర్ణనాతీతం, మాటల్లో అసలు చెప్పలేనిది ఇది ఈ మందిరికి రావడం అంటే. ప్రతి ఒక్కరూ హిందూ అనే ప్రతి ఒక వ్యక్తి కూడా ఈ ధామానికి వచ్చి దర్శన భాగ్యం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. మా కోడలు రూప Rupatho Muchatlu Channel ద్వారాగా ఇది ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
Rupatho Muchatlu.
హాయ్ అందరికీ. నన్ను రూపక్క అయితే శ్రీ రామానుజాచార్య టెంపుల్కి తీసుకొచ్చారు. ఆ ఆ గుడిలో అయితే నూట ఎనిమిది విష్ణుమూర్తి అవతారాలు దర్శించుకునే అవకాశం మనకు ఉంటుంది. వన్ అవర్లో ఇవన్నీ కవర్ చేసుకొని పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లేజర్ షో అది చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా రావాలి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను శ్రీరామ అనుజ ఆచార్య మందిర మందిరంకి అయితే వెళ్ళాను. ఆ గుడి అయితే చాలా బాగుంది. అక్కడ నేను వన్ నాట్ ఎయిట్ గుడిల దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. అక్కడ అంత దర్శనం చేసుకున్నాక లేజర్ షో అయితే పెట్టారు. ఆ లేజర్ షో అయితే చాలా బాగుంది. ఎవరు వచ్చినా సరే చాలా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు గుడికి వచ్చినా సరే నైట్ టైం రండి, లేజర్ షో భలే ఉంటుంది.
మా మాయకి thanks అని చెప్పు.
అందరూ భలే ఎంజాయ్ చేస్తారు.
గోల్డెన్ విగ్రహం.
తీసుకెళ్ళింది అయితే చందు మామయ్య, అతనికి చాలా thanks.
మరొక రూపక
ఆ గుడి చాలా బాగుంది. తర్వాత లేజర్ షో అయిన తర్వాత కిందకి వెళ్తేనేమొచ్చి అక్కడ ఒక గోల్డెన్ నిజమైన గోల్డ్తో చేసిన అనుజ ఆచార్య స్వామిది విగ్రహం అయితే ఉంది. అది రియల్ గోల్డ్తో వన్ ట్వంటీ కేజీస్ గోల్డ్తో చేశారు. అదంతా దర్శనం చేసుకున్నాను. నాకైతే అసలు ఆ గుడిని వదలబుద్దే వేయలేదు, అంత బాగుంది.
చున్నీ తీయమ్మ, చున్నీ తీయ,
బాబోయ్.
ఫస్ట్ వెళ్ళగానే పెద్ద విగ్రహం అయితే ఉంది,
చున్నీ తీయ కెమెరా
చున్నీ అడ్డేసావా కెమెరాలో?
అదే ఎక్కువ మెరుస్తుంది అనమాట. సో నాకు ఆ గుడి చాలా నచ్చింది. ఎవరున్నా సరే అందరూ గుడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
పిల్లలు కూడా అందరు ప్రతి ఒక్కరు హాలిడేస్ రండి.
ప్రతి ఒక్కరు హాలిడేస్లోని ఎప్పుడు వీలైతే అప్పుడు రండి. హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేయకండి. సో ఆల్సో Rupatho Muchatlu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మో బాబాయ్, సబ్స్క్రైబ్ చేయండి.
హలో అందరికీ, నేనేమో ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటాను. మేము ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. నేను ఆల్రెడీ ఐదు సార్లు వెళ్ళాను, కానీ ఇదేమో నా సిక్స్త్ టైమ్. కానీ నేను ఇక్కడ అన్నిసార్లు వెళ్ళడం వల్ల నాకు అదృష్టం అది. అండ్ ఆ టెంపుల్ ఏమో సూపర్గా ఉంటుంది. అండ్ మీరు రావడం మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా లేజర్ షో అయితే భలేగా ఉంటుంది అనమాట. ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఆ లేజర్ షో స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Holidays holidays
అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి.
holidays holidays compulsory.
Okay, మీరు హాలిడేస్లో కంపల్సరీ మీరు ఇక్కడికి రావాలి.